హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఇవి మొన్న మీకు నాప్తోల్లో బుక్ చేశాను, నాప్తోలో వచ్చినాయని మీకైతే చూపించాను కదండి నేను. వీటితోటైతే చిన్న ప్రయోగం చేద్దాం అనుకుంటున్నాను నేను ఈరోజు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ ఏమీ లేవని స్నాక్స్ చేసి ఉంచమ్మా అనేసి అని అన్నారు. వీటితోటైతే ఏం చేయాలనుకుంటున్నానో మీకైతే చూపిస్తాను, చూడండి. ప్లీజ్ ముందు ప్లీజ్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. రోజు అడుగుతున్నాను, ఎంతగానో అడుగుతున్నాను. మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ నా ఛానల్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks అండి. చాలా పెద్ద thanks అయితే చెప్తున్నాను నేను. ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్ళాలని మీ లైక్ వల్ల, మీ సబ్స్క్రైబ్ వలన నేను ముందుకు వెళ్తానని అయితే అనుకుంటున్నానండి. ఇది ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేద్దామండి, సరేనా? చూద్దాం, మీకు ఏం వేస్తాను ఏంటో చూపిస్తాను, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారండి, చెప్పాను కదా మీకు నేను ఇందాక చెప్పినట్టుగానే. ఇదిగోండి, ఇది మన నాప్తోల్లో తీసుకున్నాను కదండి నేను, మీకు చూపించాను కదా నేను. ఇదిగోండి, నేను చూపించాను కదా మొన్న. ఇప్పుడు నేను పిల్లలు వచ్చేసరికి స్నాక్స్కి ఏమి ఉండట్లేదండి, వాళ్ళు పేచి పెట్టేస్తున్నారండి బాగానే. నేను అందుకని ఇదిగోండి ఫస్ట్ అయితే ఇది వేద్దాం అనుకుంటున్నాను. జంతికలు వేసి ఉంచుదాం వాళ్ళకి. మా చిన్న పాప అయితే నువ్వైతే కొన్నావమ్మా చేయట్లేదు అని రోజు పేచి పెట్టేస్తుంది. ఇదిగోండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకొని ఈ ఈ రెండు, ఇది ఒకటి, ఈ మూడు ఐటమ్స్ అయితే వేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తాను. ఇదిగో చూడండి, ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇంకో ఇందులో ఏం వేసానంటే, ఒక మా చిన్నపిల్లలు కదండి మాకు, ఒక అర స్పూన్ కారం వేసాను, కొంచెం రుచికి సరిపడగా సాల్ట్ వేసాను. ఇదిగోండి వాము వేసానండి, వాము కొద్దిగా వాము వేసాను, కొంచెం వంట సోడా వేసాను. ఇదిగోండి శనగపిండి ఇలా కలుపుకుని వాటర్ కూడా వేసి కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకుని అయితే ఎలా వేస్తామో మీకైతే నేనైతే చూపిస్తానండి. ఇంకా చూసారా ఫ్రెండ్స్, ఇంకోండి ఇలా అయితే కలుపుకున్నాను నేను. ఇదిగోండి ఇలాగా చపాతీ పిండి టైప్లోనే కలుపుకోవాలి, నీళ్ళు ఎక్కువ వేసుకోకుండా పలచగా వస్తాయి, కలుపుకోకూడదండి. ఇది ఇప్పుడు ఏం చేసుకోవాలంటే ఇది దీంట్లో వేసేసుకోవాలి. చిన్న ముద్దలుగా తీసుకుని వేసేసుకుందామండి ఇందులో. ఇది నేను నాది ఫస్ట్ ప్రయోగమేనండి ఇది.
ఎలా వస్తాయో ఏంటో కొంచెం అయితే కంగారుగానే ఉన్నది. ఇదిగోండి ఇందులో అయితే వేసేస్తున్నాను. నేనైతే ఎప్పుడు చేయలేదండి ఈ జంతికలు ఇవనేది. నాకైతే మా అమ్మగారి ఇంటి దగ్గర మా అమ్మగారు చేస్తారండి, మా అక్క చేస్తుంది. మా అమ్మగారికి చేయడం కుదరలేనప్పుడు, మా అమ్మగారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు మా అక్కేనండి అరిసెలు వండినా ఇలా జంతికలు వేసి మా పిల్లలకు పంపించిన మా అక్కే చేస్తుంది అనమాట అండి. నేనైతే ఎప్పుడూ చేయలేదు. అయితే చేసి ఒకసారి ట్రై చేసి చూద్దామని నేనైతే ఇవి మొన్న మీషోలో తీసుకున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుంది ఏంటో చూద్దామండి, వేసి చూస్తాను. ఇది దీనికి ఫిట్ చేసి మీకైతే చూపిస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, చేయి అయితే కడిగేసుకున్నాను. మళ్ళీ ఇది బిగించడం కుదరదు కదండి. ఇదిగోండి ఆయిల్ అయితే వేడెక్కింది, చూద్దాం. అమ్మో చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇదిగో చూడండి, ఇదిగోండి. ఇదివరకైతే మా చిన్నప్పుడు అయితే ఇలా కాదండి. మా చిన్నప్పుడు మామూలుగా జంతికల గిద్దలు ఉంటాయి కదండి, జంతికల గిద్దలు మా అమ్మగారు వాళ్ళనైతే ఆ జంతికల గిద్దల్లోని సిమెండి ఉండేవి, దాంట్లో వేసి మా అమ్మగారు మా అక్కళ్ళు ఇలా ఇలా నొక్కేవారు. ఇది కొంచెం వెరైటీగా ఉన్నది ఇది. ఇంకో చూడండి ఫ్రెండ్స్, పిల్లలు వచ్చేసరికి అది ఏదో ప్రయోగం చేస్తున్నాను, మరి ఏమవుతుంది ఏంటో. బాగానే వస్తున్నాయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తున్నాయో ఇవైతే. ఆ ప్లేట్ తీసేసి వేరే ప్లేట్ పెట్టానండి దీంట్లో.
పిల్లలు వచ్చేసరికి ఏదో చిన్న సర్ప్రైజ్ అండి వాళ్ళకి. చేయనని చెప్పాను, రోజు చేయమని అడుగుతుంది మా చిన్న పాప అయితే. నేనైతే చేయనమ్మా అనేసి చెప్పానండి. వచ్చేసరికి సర్ప్రైజ్ చేద్దాం అనేసి ఆవిడకి నేను. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వండడం అయితే అయిపోయింది. ఇదిగోండి ఇవి వేసాను. ఇవి చూడండి, ఇవో రకం. ఇవంటే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. సాల్ట్ కూడా సరిపోయింది. వంట సోడా వేసాం కదా కొంచెం, అందుకని మెత్తగానే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి లోపలంతా గుల్లగానే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, మిర్చి బజ్జి టైప్లోని ఉన్నది, లోపల గుల్లగా ఉంది. చాలా అంటే చాలా బాగున్నది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇవేమో కొంచెం కార్పోస్ టైప్లో వేసానండి. ఇవేమో కొంచెం ఇవి వేరే మోడల్, ఇవి ఈ టైప్లో వేసాను. ఎందుకంటే ఫస్ట్ టైం ప్రయోగం కదా ఫ్రెండ్స్, అందుకే ఎలాగొస్తాయి ఏంటి అనుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తదాన్ని కదా, ఎంకరేజ్మెంట్ ఉంటుంది అనుకుంటున్నాను నేను. నాకు చాలామంది సబ్స్క్రైబులు చేసి నన్ను సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి ఎంతగానో thanks చెప్పుకుంటున్నానండి నేను. చాలామంది చూస్తున్నారు, లైక్ కూడా కొట్టట్లేదు ఫ్రెండ్స్, లైక్ కూడా కొట్టట్లేదు. కొంతమంది చూస్తున్నారు అయిపోతుంది, కొంతమంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు, లైక్ అయితే కొట్టట్లేదు ఫ్రెండ్స్. లైక్ కొట్టకుండా కామెంట్ పెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా చాలా తక్కువగానే ఉన్నది, పెద్ద ఆయిల్ అయితే పీల్చుకోలేదు. వంట సోడా వేసాం కాబట్టి పెద్ద ఆయిల్ అయితే లేదు. పిల్లలకైతే ఇప్పుడు వచ్చేటప్పటికి స్నాక్స్ టైప్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please friends. Bye.
హాయ్ అండి, మీకు ఒకటి చెప్పనా? ఈ రోజుల్లో అబద్ధాన్ని నమ్మిన నమ్మించినంత ఈజీగా నిజాన్ని అయితే నమ్మించలేకపోతున్నాం. మనం కూడా అంతే, అబద్ధాన్ని నమ్ముతున్నాం, నిజాన్ని ఎంత నిజాయితీగా చెప్పినా సరే నమ్మలేకపోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలోనైనా సరే నిజమేంటో అబద్ధమేంటో, నిజానికి అబద్ధానికి తేడా తెలుసుకుని కొంచెం ఒక్క నిమిషం ఆలోచించి ముందడిగేద్దాం.